కృష్ణా జిల్లా మచిలీపట్నంలో వంగవీటి రంగా ముప్పై ఏడవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. రంగా వర్ధంతి కార్యక్రమంలో మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. మచిలీపట్నం రేవతి సెంటర్లో ఉన్న వంగవీటి రంగా విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. పేద బడుగు బలహీన వర్గాల కోసం వంగవీటి రంగా చేసిన కృషి మరవలేనిదని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఆయన చనిపోయి ముప్పై ఆరేళ్లవుతున్న ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారన్నారు.
క్రీస్తు శేషులు వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఏడవ వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రంగా గారి అభిమానులు అనేక మంది నాయకులు ఈరోజు ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతుంది. అందులో భాగంగా మచిలీపట్నంలో గౌరవనీయులు పెద్దలు కొనకళ్ళ నారాయణరావు గారు, జనసేన ఇన్ఛార్జ్ బండి రామకృష్ణ గారు, అదేవిధంగా మరి ఇక్కడ ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసిన మరి ధర్మ గారు, అలాగే ఈ కార్యక్రమాన్ని ఈరోజు నడిపిస్తున్న శ్రీరామ్ మోహన్ రావు గారు, అదేవిధంగా గోపు సచిన్ గారు, రాము గారు, ఇంకా ఇతర పెద్దలందరూ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ,
దీనికి మాదివాడ రాము గారు గౌరవ అధ్యక్షులు అండి. మాదివాడ రాము గారు గౌరవ అధ్యక్షులు.
మాధవ రాము గారు గౌరవ అధ్యక్షులు, బాలశెట్టి మల్లి గారు, ఇంకా అందరూ కూడా చాలా మంది నాయకులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు రంగా గారు అంటే కుల మతాలకు అతీతంగా ఆయన్ని ప్రేమిస్తారు. దాదాపు ముప్పై ఏడు సంవత్సరాలు అయింది మరణించి ఆయన వెళ్ళిపోయినా ఈ రోజు కూడా ఆయన చిరస్థాయిగా గుండెలో నిలిచిపోయినారు. ఆనాడు విజయవాడ మహానగరంలో మరి కొన్ని సామాజిక వర్గాలు పడుతున్నటువంటి ఇబ్బందులకి ఆ రోజున అండగా నిలబడి పేద బడుగు బలహీన వర్గాల గుండెల్లో చిరస్థాయిగా ఉన్నారు. మరి ఆయన మన మధ్య లేనప్పటికి కూడా వారి ఆశయాల్ని మరి ఈరోజు రాధా గారు, వారి కుమారుడు రాధా గారు కానీ, వారి కుమార్తె గారు కానీ, అలాగే పెద్దలు పవన్ కళ్యాణ్ గారు కానీ మరి ముందుకు తీసుకెళ్తూ ఈరోజు ఈ రాష్ట్రంలో ఆయన ఏదైతే ఆశించాలని కోరుకున్నారో ఆ ఎన్ని లక్ష్యాలు చేరే విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్మిస్తున్న ధర్మ గారికి, అలాగే మన శ్రీరామ్ మోహన్ గారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ రాబోయే కాలంలో వారి స్ఫూర్తితో తప్పకుండా రంగా గారి స్ఫూర్తితో బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం ఈ కూటమి ప్రభుత్వం అంకిత భావంతో పనిచేస్తారని కూడా తెలియజేస్తాను.
వంగవీటి మోహన్ రంగా గారిది ముప్పై ఏడవ వర్ధంతి. ఆయన చనిపోయి ముప్పై ఏడు సంవత్సరాలు అయింది. ఆయనకి మచిలీపట్నంతో ప్రత్యేకమైన అనుబంధం ఉండేది. చాలా మంది అనుచరులు ఉండేవారు. ఇవాళ రోజున ఆయన లేకపోవడం అనేది చాలా మందికి లోటు. ఆయన ఎంతో ధైర్యం కలిగిన వ్యక్తి. పేద బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడి అన్యాయాన్ని ఎదిరించి చాలా అందరికీ న్యాయం చేశాడు. అటు అటువంటి వ్యక్తి అరుదుగా జన్మిస్తారు. ఆయన మచిలీపట్నంతో ప్రత్యేకమైన అనుబంధంతో ఇక్కడ నవకళ సెంటర్లో మరి ఆయన విగ్రహం ఆనాడే నలభై ముప్పై ఐదు సంవత్సరాలుగా పెట్టి ప్రతి సంవత్సరం కూడా జయంతి వర్ధంతులు ఘనంగా చేస్తున్నారు. మరి వంగవీటి రంగా గారి ఆత్మకి శాంతి కలగాలని, ఆయన స్ఫూర్తితో ఆయన అడుగుజాడల్లో నడవాలని మరి చాలా కాలంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సలికొండ ధర్మారావు అతని మిత్ర బృందానికి నా యొక్క ఇప్పుడు కూడా ఇలా ఆయన అడుగుజాడల్లో నడవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఘనంగా ఇవాళ రేవతి సెంటర్లో పెద్దల గౌరవనీయులు మంత్రివర్యులు Kollu Ravindra గారు, ఆర్టీసీ చైర్మన్ పనకల నారాయణరావు గారు, పుల్లేరు ధర్మ గారు, అలాగే తమ్ముడు ఆర్ఎస్ సారు, అది భారీ ఎత్తున కూటమి ప్రభుత్వ కూటమిలో ఉన్న నాయకులు అందరూ కూడా ఈ రోజున వేల మంది ర్యాలీగా జరుపుతూ ఎంతో ఘనంగా చేస్తున్నారు.